హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తమ్నేల్ చూశారు కదా. ఇంటి కోరిక ఎవరికి ఉండదండి, ఇల్లు కావాలని ప్రతి ఒక్కరి కల. కాబట్టి ఇల్లు కావాలనుకునే వాళ్ళకి మన రోజు చెప్పే సబ్జెక్టుతో పాటు విజువలేషన్తో పాటు మీరేం చేయాలి, చిన్న పరిహారాన్ని ఈ రోజు చెప్పబోతున్నాను. అక్షయ తృతీయ సందర్భంగా మీకు నెక్స్ట్ అక్షయ తృతీయ వరకు మీరు ఇల్లు కట్టుకోవాలి, త్వరగా మీ పని అవ్వాలి అనుకుంటే చిన్న పరిహారాన్ని తెలియచేస్తున్నాను. తెలియజేసే ముందు ముందుగా ఏం చేయాలి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. చాలా చిన్న పరిహారం కానీ అద్భుతంగా పనిచేస్తుంది. ఏం చేయాలి అంటే మీరు ఒక బ్లౌజ్ పీస్ తీసుకోవాలి. ఏ కలర్లో, పసుపు కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ, ఈ రెండు కలర్లో ఏ రంగు అయినా ఒక బ్లౌజ్ పీస్ అనేది తీసుకోవాలి. దాని తర్వాత ఏం చేయాలి, ఒక కొబ్బరికాయ తీసుకోవాలి. కొబ్బరికాయ ఎలాంటిది తీసుకోవాలి, పీచు తీయకుండా ఉండే కొబ్బరికాయని తీసుకోవాలి. మనం ముడుపులకి కట్టే కొబ్బరికాయ, ఆ కొబ్బరికాయని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మీరు బ్లౌజ్ పీస్ మంచిగా ఒక పీట మీద పరిచి అప్పుడు కుంకుమ, పసుపు, అక్షితలు, గంధము మీరు వేసిన తర్వాత దండం పెట్టుకొని మీ కోరిక ఫలించాలని మనస్ఫూర్తిగా అనుకుని మీరు ఆ కొబ్బరికాయని ఆ వస్త్రం మీద పెట్టాలి. పెట్టిన తర్వాత మీ మనసులో ఎలాంటి కోరిక, మీరు అపార్ట్మెంట్ కొనాలనుకుంటున్నారా, ఇండిపెండెంట్ హౌస్ కొనాలనుకుంటున్నారా, లేదా స్థలం కొనుక్కోవాలనుకుంటున్నారా, లేదా ఇంటి పనులు ఏమన్నా ఆగిపోయి ఉన్నాయా, అలాంటివి మీరు ఒక స్లిప్ మీద మీ మనసులో ఉన్న భావాన్ని మీరు అది రాయండి. రాసిన తర్వాత ఆ స్లిప్ కూడా కొబ్బరికాయ మీద పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఐదు గవ్వల్ని తీసుకోండి. చిన్న గవ్వలు అనేవి దొరుకుతాయండి, లక్ష్మీ గవ్వలు అంటారు. చాలా తక్కువ రేట్లోనే దొరుకుతాయి. మనకు ఒక ఇరవై రూపాయలు ఇస్తే ఐదు గవ్వలు ఇస్తారు. చిన్న చిన్నవి దొరుకుతాయి, చాలా చిన్న గవ్వలు. అవి లక్ష్మీదేవి స్వరూపం. ఆ గవ్వలు కూడా దాంట్లో పెట్టాలి. పెట్టేసి మీరు దండం పెట్టుకొని మీరు ఎలాంటి నీళ్ళలో వేయాలి అది అంటే, మీరు దేవుడి యాత్రలకు వెళ్తారు కదా, ఇప్పుడు పవిత్రమైన నదులు ఉంటాయి కదండి, మనం పుష్కరాలకు వెళ్ళే నదులు, మనకు బాసర బాసర వెళ్ళినప్పుడు అక్కడ గోదావరి, కృష్ణ, కావేరి ఇలాంటి నదులలో మనం ఏం చేయాలి, అక్కడ వెళ్ళినప్పుడు ఈ ముడుపుగా కట్టుకొని మీరు తీసుకెళ్ళాలి. తీసుకెళ్లి మీ సంకల్పం చెప్పుకొని మీరు ఏం చేయాలి, ఆ నదిలో వదిలేయాలి. అంతేనండి, మీకు అద్భుతంగా మీ కోరిక నెరవేరుతుంది. మీరు చేసి చూడండి. మీ ఖర్చు ఏముందండి, ఒక కొబ్బరికాయ, ఒక వస్త్రము, ఈ పరిహారాన్ని అద్భుతంగా మీరు ఉపయోగించుకోండి. కాకపోతే ఉపయోగించుకోవాలి అనుకునే వాళ్ళు, ఈ పరిహారం మీకు త్వరగా అవ్వాలి అని అనుకునే వాళ్ళు నా ఫోన్లో సూపర్ చాట్ ద్వారా మీరు ఇరవై ఒకటి కానీ ఇరవై ఐదు రూపాయలు కానీ వేసి ఈ పరిహారాన్ని ఉపయోగించుకోండి. మీరు వేయకపోయినా ఉపయోగించుకోండి. దక్షిణ రూపంగా ఎప్పుడైతే ఇస్తామో అప్పుడు అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి మీకు పని చేయాలని చెప్తున్నాను, అంతేకాని ఇంకేం లేదు. మీ అందరికీ అద్భుతంగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పరిహారాన్ని మీరు ఉపయోగించుకోండి. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు అండి. Thank you అండి.